గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే జితేందర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళినంటేనే మరి పార్టీకి ఆహ్వానించడం కోసం కాబట్టి ఇంకా దేనికోసం ఉంది కాబట్టి. రెండోది ఏంటంటే జితేందర్ రెడ్డి వ్యక్తిత్వం కూడా నాకు తెలుసు. పాపం ఒక బాధాకరమైన విషయం ఏంటంటే నేను స్వయంగా కళ్ళారు చూసిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జితేందర్ రెడ్డి గారు రాష్ట్ర సమస్యల పట్ల ఒక ఎంపీగా ఉండి కేంద్ర ప్రభుత్వంతో ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం తన వంతు కర్తవ్యం నిర్వర్తించడం జరిగింది. ప్రతిరోజు కూడా ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి జితేందర్ రెడ్డి గారు పిలిపించుకొని మాట్లాడేది. కానీ ఎన్నికల సందర్భంలో కనీసం మళ్ళీ కనీసం మర్యాద వల్లే ఫోన్ కూడా ఎత్తే పరిస్థితి లేకుండా. అట్లాగే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ బీజేపీ పార్టీలో చేరిన తర్వాత కూడా ఆయన బీజేపీ పార్టీ బలోపేతం కృషి చేయడం జరిగింది. ఈనాడు బీజేపీ పార్టీ కూడా ఆయనకు అన్యాయం మోసం చేసింది. సో అంటే అందుకనే అంటే మోసం చేసింది, అన్యాయం చేసింది కాబట్టి అంటే అందుకనే ఆ స్థానిక అదేంటి మన లోకల్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, జాతీయ పార్టీ బీజేపీ పార్టీ రెండు కూడా మోసం చేసినాయి కాబట్టి ప్రజాస్వామ్యం మీ గౌరవ మర్యాదలు కానీ ప్రజాస్వామ్యం పెరగలన్నా పాలమూరు భవిష్యత్ అన్నా రాష్ట్ర భవిష్యత్ భవిష్యత్ అన్నా మళ్ళీ ప్రజలకు మేలు జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది అనేటువంటి వాస్తవాలు గ్రహించి వారు కూడా స్పందించడం జరిగింది.
బీజేపీ పార్టీ మోసం చేసిన వాళ్ళకి టికెట్ ఇచ్చింది బీజేపీ. టికెట్ ఇచ్చిన వాళ్ళు కూడా
ముఖ్యమంత్రి కూడా ఆహ్వానించడం జరిగింది. ఒక శుభ పరిమాణం పరిణామం డెఫినెట్గా ఈ జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారు పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉన్నారు.
ఎంపీ.
అట్లాగే రెండు పార్లమెంటు సీట్లు కూడా రెండు పార్లమెంటు సీట్లు కూడా పాలమూరు జిల్లాలో గెలవబోతా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి పదిహేడు స్థానాల్లో సుమారుగా పదమూడు పద్నాలుగు స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు కాబోతా ఉంది.